ఈరోజు World T B Day twenty fourth of March మేము నిర్వహిస్తున్నాము. ఈరోజు World T B Day twenty fourth of March మేము నిర్వహిస్తున్నాము. ముఖ్యమైన మనం వైజాగ్ జిల్లా నుంచి ఈ ర్యాలీ మొదలు పెడుతున్నాము. ఈ ర్యాలీ ఎందుకు అంటే టీబీ ఒక in terms of absolute number తీసుకుంటే కూడా మన ఇండియా దేశంలో మ్యాక్సిమం టీబీ కేసెస్ వస్తున్నాయి. ఉన్న మిగతా డిజీజ్కి కంపేర్ చేస్తే T B is totally curable disease. అంటే బహుశా ఇంకా వేరే ఏదైనా జబ్బు వస్తే మా దగ్గర వంద శాతం దానికి సమాధానం ఉందా లేదా మేము చెప్పలేము. అయితే టీబీ తప్పకుండా వంద శాతం సమాధానం మందుల పరంగా ఉంటుంది. కాబట్టి నేను నా టీబీ పేషెంట్తో బాధిత ఉన్న నా సోదరులందరికీ తెలియచేయాల్సిన ఇష్యూ ఏమిటంటే, దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలన చేయగలుగుతాము. అయితే మనమందరూ ఇచ్చిన మందులు సరిగా పద్ధతిలో వాడాలి. సిక్స్ మంత్స్కి టీబీ మెడిసిన్ ఇచ్చినప్పుడు సిక్స్ మంత్స్లో కూడా ఒకరోజు మానేకుండానే మనం సరిగా పద్ధతిలో ట్యాబ్లెట్ తీసుకోగలిగితే టీబీ జబ్బు హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. ఇది మనమందరూ గమనించి మానేయకుండా ప్రతి ఒక్కరూ ట్యాబ్లెట్ తీసుకోవాలి. గవర్నమెంట్ తరఫున ట్యాబ్లెట్ ఉచితంగా చేయడం జరుగుతుంది.